వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంశంపై పవన్ కళ్యాణ్ గారి seminar. A P deputy C M Pawan Kalyan గారు జనసేన అధినేత నేడు చెన్నైలో పర్యటించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంశంపై జరగనున్న సెమినార్లో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. సోమవారం ఉదయం పది గంటలకు తిరువాన్మియూరు రామచంద్ర కన్వెన్షన్ హాల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్పై సదస్సు జరిగింది. తెలంగాణ మాజీ governor, one nation one election Tamil Nadu రాష్ట్ర కన్వీనర్ తమిళసై సౌందర్యరాజన్ నేతృత్వంలో ఈ సెమినార్ ఏర్పాటైంది. అయితే ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంల సమావేశంలో ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. సమావేశం అనంతరం పవన్ కళ్యాణ్ చెన్నై చేరుకున్నారు. ఆదివారం రాత్రి చెన్నై విమానాశ్రయంలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. పవన్కు చెన్నై విమానాశ్రయంలో తమిళసై సౌందర్యరాజన్, పలువురు రాజకీయ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇక పవన్ కళ్యాణ్ బస చేసే హోటల్ వద్ద తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు నాగేంద్రన్, పలువురు బీజేపీ నేతలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఏదేమైనప్పటికీ A P deputy C M Pawan Kalyan గారికి ఇలాంటి ఘన స్వాగతం లభించడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు అలాగే నేతలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. అడుగు అడుగున ఆయనకి ఘన స్వాగతంతో ఎంతో అద్భుతంగా శుభాకాంక్షలు చెప్తూ అలాగే స్వాగతించడం అనేది చాలా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎంతైనా పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్ మాత్రం ఒక హైప్లోనే ఉంటుందని మరొకసారి అర్థమైంది.